రప్ప రప్పని పట్టుకొని ఊగులాడడం కాదు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల గురించి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం అనని డైలాగును పట్టుకొని మీరు దాన్ని రాద్ధాంతం చేసి ప్రజలను డైవర్ట్ చేయడానికి ఏదైనా అడిగితే లడ్డు వివాదం డైవర్షన్, ఇంకొకటి అడిగితే ఇంకొకటి డైవర్షన్. ఆఖరకు టెంపుల్ మెయింటైన్ చేయలేనటువంటి దుస్థితిలో ఉన్నారు. ఇంతవరకు తిరుమలలో ఎప్పుడు తొక్కిసలాట్లో ఎవరు చచ్చిపోలే. మీ ప్రభుత్వం వచ్చినాక మొన్న తిరుమలలో తొక్కిసలాటలో దాదాపు 8 మంది 12 మంది చనిపోయారు. అక్కడ నరసింహస్వామి అప్పన్న స్వామి టెంపుల్లో సింహాచలంలో గోడ కూలి 12 మంది చచ్చిపోయారు. ఆ గోడ ఏదో అప్పుడప్పుడు కడతారు, రాత్రి క్యూరింగ్లో ఏం లేదు, కాలుతో తంత పడిపోయే గోడలు కడతారు. ఎంతమందిని బలి తీసుకుంటారు ఈ రకంగా? ఎప్పుడైతే మీరు తిరుపతి వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు వాడుకున్నారో, లడ్డు వివాదం తీసుకొని వచ్చి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినారో, ఆ రోజు నుంచి ఈ రాష్ట్రానికి అరిష్టం పట్టుకుంది. తిరుమల పోయే రస్తాలు మందు తాగుతున్నారు, వీడియోలు వస్తుండాయి, టీవీలలో వస్తుండాయి. ఏకంగా శ్రీశైలంలో కూర్చొని వెంకటేశ్వర స్వామి ఈశ్వరుని విగ్రహం కింద కూర్చొని చికెన్ బిర్యానీలు తినేది వస్తుండాయి. తిరుమలలో ఎగ్గు బిర్యానీలు దొరుకుతున్నాయి, తిరుమలలో చికెన్ బిర్యానీలు పట్టుబడుతున్నాయి. ఏం చేస్తున్నారు? ఇది మీ అసమర్థ పాలన. ఆఖరుకు గుళ్ళను మెయింటైన్ చేయలేరు, అధికారులను మోసం చేస్తా వాళ్ళని మెయింటైన్ చేయలేరు, అడ్మినిస్ట్రేషన్ చేయలేరు. మీ అడ్మినిస్ట్రేషన్ ఎట్లుందంటే, నిన్న తల్లికి వందనం వేస్తే ఒకరి దాంట్లో 120 మంది పిల్లలు, అప్పుడప్పుడు గాంధారికి ఉన్నారు 100 మంది, దాన్ని మించిపోయి 120 మంది పిల్లలు లెక్క తెలియలేదు. ఒకరికి 37 మంది. అంటే ఏ తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నారో కూడా తెలుదా? 120 మంది పిల్లలు ఒక తల్లికి ఉంటారనే ఇంగిత జ్ఞానం ఉందే? అది కూడా లే బెయ్ అకౌంట్లో. ఇంత అధ్వానమైనటువంటి పరిపాలన నాకు దాదాపుగా 40 సంవత్సరాల నుంచి నేను రాజకీయాలు చూస్తున్నాను, డిగ్రీ అయిపోయిన నుంచి ఇంత అధ్వానమైనటువంటి పరిపాలన, ఇంత దౌర్జన్యకరమైనటువంటి పరిపాలన, ఇంత అబద్ధాలు చెప్పేటువంటి నాయకత్వం నేను చూడలేదు. ప్రజలు తగిన సమయంలో బుద్ధి చెప్తారు. ఇప్పటికన్నా మారకుంటే మీరు మీ ఎమ్మెల్యేలు ప్రజల చేతిలో తన్నులు తినే పరిస్థితులు వస్తాయనేది గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.